కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలను ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే, అదనపు కలెక్టర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం మియాపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో ప్రజలకు ఉన్న సందేహాలను తీర్చారు. ఆరు గ్యారంటీ హామీలో భాగంగా రెండు గ్యారంటీ హామీలను ప్రారంభించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేటి నుండి ప్రజాపాలన పేరుతో ప్రజల వద్ద నుండి మిగతా గ్యారంటీల అమలు చేసేందుకు దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. దరఖాస్తు ఫారాలను ఎలా నింపాలో స్పెషల్ ఆఫీసర్ ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ రేషన్ కార్డు లేని నిరుపేదలు తెల్ల కాగితంపై దరఖాస్తులు చేసుకోవాలని, నేటి నుండి ఆరో తేదీ వరకు ప్రతి గ్రామ పంచాయతీలో కార్యదర్శి అందుబాటులో ఉంటూ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఉంటుందని అన్నారు. ప్రస్తుతం వరి నాట్లు నడుస్తున్న సందర్భంగా దరఖాస్తులు అందించని వారికి మండల పరిషత్లో స్పెషల్ కౌంటర్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్, జిల్లా స్పెషల్ ఆఫీసర్ రవీందర్ రెడ్డి, జెడ్పీటీసీ మునుపాల స్వరూప, సర్పంచ్ స్వప్న, పలువురు ప్రజా ప్రతినిధులు తదితరులు ఉన్నారు.
మనం పాతలేనే మళ్ళీ ఎన్నిసార్లు మాట్లాడుకుంటాం రోజు ఫోన్లలో. తమ్మునికి రేషన్ కార్డు లేదు. ఏం పేరు తమ్ముని పేరు? శ్రీనివాస్. గండి శ్రీనివాస్ రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా కూడా తెల్ల పేపర్ మీద మీరు ఒక దరఖాస్తు రాసి, ఇప్పుడు మీ అధికారి ఉన్నారు కదా, మీరు నోడల్ అధికారి అంటారా స్పెషల్ అధికారి అంటారా, ఆ స్పెషల్ ఆఫీసర్ గారికి అని మెన్షన్ చేసి ఒక దరఖాస్తు రాసి మీరు దీనికి ఇచ్చేటప్పుడు ఈ ఫామ్కు ఇప్పుడు ఎట్లయితే మీరు ఈ పిన్ను పెట్టి కొట్టిరు అన్ని దీనికి పెట్టి జిరాక్స్ పెట్టి కొట్టిరు, దాన్ని కూడా ఒక దరఖాస్తుని పెట్టు. మీరు అట్లా పెడితేనే ఏది అది ఐడియా ఉంటుంది. మరి మీరు అది పెట్టకుండా వాటికైనా ఇలా రాసిస్తే ఇది ఇది పనిచేయదు. ఇది కంపల్సరీ రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు, సీను రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు ఇలా పేర్లు రాసి రద్దు. మీరు మీరు ఈ దీనిలో రాసేటి రాసి ఓకే, రేషన్ కార్డు కోసం మాత్రం స్పెషల్ గా దరఖాస్తు రాసి మీరు దీనికి పెట్టకపోతే రేషన్ కార్డు రాదు. అర్థమైందా?
అంతేనా?
గ్రామ సభ అయ్యేంత వరకు కూడా మీ స్పెషల్ ఆఫీసర్ ఉంటారు మీరు, అంటే టైం దాకా ఉంటారు కావచ్చు. అదే ట్వెల్వ్ దాకా ఉంటారు కాబట్టి తర్వాత కూడా కంటిన్యూషన్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు దరఖాస్తు పెట్టుకోరు. మీరు దరఖాస్తు పెట్టుకోకపోతే తర్వాత చేసేది ఏమి ఉండదు. అది మాత్రం మిస్ కాకుండా మీరు దరఖాస్తు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏది ఉన్నా మీ సెక్రటరీ రెస్పాన్సిబిలిటీ, ఏదున్నా మీ గ్రామ కార్యదర్శి గ్రామ కార్యదర్శి మీకు జవాబుదారితనం. ఎందుకంటే వారే ఇక్కడ రోజు గ్రామ పంచాయతీ ఉండే తనే కాబట్టి సర్పంచ్ని అడిగినా సర్పంచ్ ఉంటారు, కానీ సర్పంచ్ గారు కూడా వారు ఏముంటుంది, మీరు దరఖాస్తు పెడితే ఎంఆర్ఓకో లేకపోతే ఇక్కడ మీ ఎంపీటీ సర్పంచ్ గారు మీ ఎండిఓకో ఎంఆర్ఓకో మీకు అధికారులకు చెప్పడం వరకు వాళ్ళు బాధ్యత వహిస్తారు. కానీ దరఖాస్తు మాత్రం కార్యదర్శి గారు ఊళ్ళో ఏ దరఖాస్తు మిస్ అయినా అది మీదే రెస్పాన్సిబిలిటీ. ఇలా సభ అయిపోయినాక మీరు ఆరో తారీఖు దాకా మిస్ అయిన వాళ్ళు, ఎందుకంటే ఇలా పొలాలు నాటు స్టార్ట్ అయినాయి, చాలా మంది వరి పొలాల కాడికి పోయారు. ఇలా మీ మియాపూర్ పెరకపిల్ల కూడా పత్తి చేనులు ఉంటాయి బాగా. ఇలా వేరే ఊళ్ళకి వెళ్ళి కూడా ఇక్కడ పత్తి ఏరటానికి వస్తూ ఉంటారు, పక్కపొట్ట ఊళ్ళల్లో పత్తులు ఏరబోతా ఉంటారు ఇక్కడ. కాబట్టి చాలా మంది కూడా లేరు ఇక్కడ నాకు తెలిసి. ఇంకా వారందరికీ కూడా మీరు చెప్పి మీ సుంకరున్నాడు ఇక్కడ, మీ సుంకర్ను కూడా మీరు వాడుకొని మళ్ళీ అవసరం అయితే సాయంత్రం ఒకసారి ఊళ్ళే మన పాత సిస్టమ్ డప్పు కొట్టించే కార్యక్రమం అందరికీ తెలిసే విధంగా దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళను ఆ ఊళ్ళే ఈ ఊళ్ళే రెండు ఊళ్ళ మళ్ళీ మీరు డప్పు సప్పుడు చేయించి మళ్ళీ ఇక్కడికి మీ గ్రామ పంచాయతీలో నేను ఉంటా, రోజు పొద్దున తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చి సాయంత్రం నాలుగు గంటల దాకా నేను ఇక్కడనే ఉంటా, మీ దరఖాస్తు నాకు ఇవ్వని చెప్పి మీరు డప్పు కొట్టిస్తే ఇంకా అట్లా కూడా కొంతమంది తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారు. లాస్ట్కి ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే, ఎక్కడైనా మిస్ అయిన ఉంటే లాస్ట్కి మళ్ళీ మండల ఆఫీసులో అది ఆరు తారీఖు తర్వాత. కానీ ఎందుకంటే మీకు బాగా టైం ఉంది కాబట్టి అట్లా మండల ఆఫీస్ దాకా పోకుండానే ఇక్కడనే క్లోజ్ చేసుకోవాలి. మరి ఈ కార్యక్రమం ఇవాళ ప్రారంభ కార్యక్రమం మన నియోజకవర్గంలో మరి నేను, మన జేసీ శ్యామ్లాల్ గారు, మన ఎస్సీ సుదర్శన్ గారు, అదేవిధంగా మీ స్పెషల్ ఆఫీసర్ రవీందర్ రెడ్డి గారు, మన నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ గారు జెడ్పీటీసీ స్వరూప గారు, నియోజకవర్గం అంతా కూడా మీ అందరి సహకారంతో మరి ఇక్కడనే కార్యక్రమం ప్రారంభించుకున్నాం కాబట్టి ఇది విజయవంతంగా ఈ గ్రామ సభలు పూర్తయి మరి రాబోయే వంద రోజులల్లా మరి కార్యక్రమాలన్నీ ఆ అమలయ్యే అమలయ్యే విధంగా మరి మీరందరూ మీ ప్రజల దీవెన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నేను కూడా ఇదే ఈ రోజు ఇక్కడ ఏ గ్రామం పెట్టుకుందామని చెప్పి జేసీ గారు మేము ఇద్దరం అనుకొని మరి ఇక్కడ ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే మొదటి నుంచి కూడా మీరంతా నాకు దగ్గర, నేను కూడా మీకు దగ్గర. నియోజకవర్గంలో ఏడ ప్రారంభించుకుందాం అంటే ఆ లిస్టు చూస్తే ఇక్కడ మంచిగా అనిపించింది. అందుకే ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి మరి మీ అందరి ఆశీస్సులు, సహాయ సహకారాలు మరి అధికారుల మీద, నా మీద, అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఇవన్నిటినీ నూటికి నూరు శాతం అమలు చేయాలన్నటువంటి దృఢ చిత్తశుద్ధితోని ఇవాళ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మరి దానిలో భాగంగానే ఇవాళ ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మరి ఈ రోజు నుండి వచ్చే నెల ఆరు తారీఖు వరకు గ్రామాలలో ఇవాళ మీకు ఫామ్లు ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడే మీ స్పెషల్ ఆఫీసర్ గారు కూడా చెప్పారు, ఇవాళ ఇక్కడ మేము గ్రామ సభ పెట్టి, పరిపాలనా సభ, ప్రజాపాలన సభ పెట్టి దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నాం. మళ్ళీ మీరు ఇవాళ ఈ కార్యక్రమం అయిపోయినాక కూడా ఈ నెల ఆరు తారీఖు దాకా మరి ఇక్కడే మీ సెక్రటరీ గారు ఉంటారు. సెక్రటరీ ఎవరు ఇక్కడ? దీన్ని దరఖాస్తు ఫోటో కూడా అక్కడ తీసి అతికేయాలని చెప్పి మీకు అవన్నీ సెక్రటరీ గారు చెప్తారు. మీరు తీసుకొచ్చి ఇక్కడ ఆరు తారీఖు దాకా ఇవ్వచ్చు. ఆ తర్వాత మండల కేంద్రంలో కూడా మళ్ళీ ఇచ్చేటువంటి వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. మీకు ఎవరికి ఎలాంటి అపోహ అవసరం లేదు. అర్హులైనటువంటి ప్రతి వాళ్లకు ఇవన్నీ కూడా చెందే విధంగా ఆరు గ్యారంటీలను వర్తింపజేసే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వందకు వంద శాతం వీటిని అమలు చేసేటువంటి ఆలోచనతోని ఇవాళ ప్రభుత్వ పరిపాలన నడుస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఇరవై రోజులు అవుతా ఉంది. ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు, అంటే ఇది ఇరవై ఐదో రోజు. అంటే మన ఊరు భాషలో చెప్పాలంటే కాళ్ళ పారా అని కూడా ఆరలేక పెళ్ళైనాక మనం పెళ్ళినప్పుడు కాళ్ళ పారాన్ని పెడతాం కదా, ఆ కాళ్ళ పారాన్ని కూడా ఆరలే ఇంకా ప్రభుత్వం వచ్చి ఈ రకరకాల మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఎవ్వరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేనైతే మీకు అందుబాటులో ఉండే వ్యక్తినే, మీకు ఏమి ఇబ్బంది లేదు. పిలిస్తే వచ్చేది మీ విద్యాన. ఇలా మీరు ఆనాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గట్లే ఉన్నాం, ఎమ్మెల్యే లేని పదేళ్ళు గట్లే ఉన్నాం, మళ్ళీ ఇవాళ కూడా గట్లే ఉంటా. నాకేం కాలేజీ లేవు, స్కూలు లేవు, నేనేం వ్యాపారం లేదు, నాకు ఏం చెర్ల మట్టి అమ్మేది లేదు, మానవ తీసుకెత్తుకుపోయి అమ్ముకునేది లేదు. మేము వడ్ల కటింగ్ పెట్టి అట్లా ముంచేది లేదు మిమ్మల్ని అందరినీ. రైతులను వడ్ల కటింగ్ పెట్టి ముంచిరుగా లాస్ట్ ఏడెనిమిది ఏళ్ళు అదే అదే పని చేసిరుగా, అది పెట్టి మిమ్మల్ని ముంచేది లేదు. మీకు ఏమి ఇబ్బంది లేదు, మాతో ఏమి ఇబ్బంది లేదు. మీరు పిలిస్తే రావడానికి మీరు ఎందుకంటే ఇవాళ మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినాను అంటే నా మీద బాధ్యత పెట్టారు మీరంతా. కాబట్టి మీరు నాతో పని చేయించుకోండి. మీరు ఏదంటే అది పని నాతో చేయడానికి మీరు పిలిస్తే రావడానికి మీ విద్యన సిద్ధంగానే ఉన్నాడు. ఎందుకంటే ఆనాటి విద్యన గీ విద్యనే, ఇవాళ కూడా గా విద్యనే. కాబట్టి మీరు నా ఇల్లు మీ ఇల్లు ఎప్పుడు మీకోసం ప్రజల కోసం డోర్లు తెరిచి ఉంటాయి. ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడు మీకు ఇరవై నాలుగు గంటలే అందుబాటులో ఉంటా. ఇలా మీరు ఇంటి ముంగట కూర్చునే కారు ఎక్కి పోయేది లేదు, మీరు ఇంటి ముంగట కూర్చునే పెట్టి మేము మళ్ళీ వస్తాను పోయేది లేదు, మేము ఏం మోసం చేసేది లేదు. అయ్యేది అవుతుందని చెప్తాం, కాంతి కావాలని చెప్తాం. ఏమక్క నిజమా కాదని చెప్పేది. కాబట్టి అందరం కలిసి ముందుకు తీసుకెళ్దాం. కాబట్టి ఇంకా చాలా విషయాలు చాలా మనం ఇంకా చాలా సందర్భాలు ఐదేళ్ళు అసలు అడిగితే ఆ రోజు మీకోసం పెట్టినటువంటి మినరల్ వాటర్ వాటర్ ప్లాంట్ అది మధ్యలో కొంత చిన్న చిన్న కారణాలతో బంద్ అయినా ఒక సంవత్సరం సంవత్సరాలు బంద్ ఉన్నట్టున్నది. మళ్ళా ప్రారంభమై మీకు ఇవాళ మీకు అందరు కూడా నీళ్లు ఇస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ మెయింటైన్ చేస్తారు అట్లా దాన్ని గ్రామ పంచాయతీ మెయింటైన్ చేసి అందరికీ సక్రమంగా సప్లై అయ్యే విధంగా చూస్తూ ఉన్నారు. కాబట్టి దాని ప్రాబ్లం కూడా ఏం లేదు. తప్పకుండా కాలు నీళ్ళ విషయంలో కూడా మీకు ఇబ్బంది లేదు. విద్యాన్నం ఉండగా మీకేం ఇబ్బంది నీళ్ళకి. ఇంట్లో ఎండపూట ఫ్యాన్ కింద కూర్చొని ఒక ఫోన్ చేసి అన్నా నీళ్ళు వస్తలేవంటే నీళ్ళు ఇప్పిస్తాను నేనే ఉంటుంది. మీరేం పెద్ద కాలువలు ఎమ్మడి తిరుగుడు, ఇబ్బంది పడుడు, అయ్యో నీళ్ళు వస్తే రావాలని టెన్షనే మీకు అవసరం లేదు. ఆ నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది. వందకు వంద శాతం నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు ఇప్పుడు అందినాయా? నీళ్ళు అందినాయా మియాపూర్ దాకా అందినాయి. దాదాపు ఏం ప్రాబ్లం నీళ్ళు కూడా ఉన్నాయి ప్రాజెక్టులో. వాళ్ళు వీడియో కూడా చెప్తారు వాటికి ఏది నమ్మద్దు. అంతకుముందు ఉండే ప్రాబ్లం కానీ మీకు ఉండదు. ఇక ఆ రోజే చెప్పిన ముప్పై రోజులు మీరు కష్టపడదు, అరవై నెలలు నేను కష్టపడతాను మీకోసం అని చెప్పి.
కాబట్టి ఇవాళ చిన్న బొంకూరులో చెర్ల మట్ట మీరు అమ్మీరా, మియాపూర్లో చెర్ల మట్ట మీరా, ఏమైనా ఊరికి ఏమైనా వచ్చిందా? ఏమైనా ఒక్క ఆయనకే పోయింది కప్పం అంతా, కప్పం మొత్తం ఒక్క ఆయనకే పోయింది. ఇవాళ ఏమైనా టెంపుల్ ఎక్కడ దాకా వచ్చిందా సుధాకర్? కూర్చో నిన్న సరే పూజానా మీ చెర్ల మట్టి పనికొస్తుందా? అది మాట్లాడి చెర్ల మట్టి పనికొస్తుంది చెప్పుర్రి. మీ ఊరోళ్ళు అందరూ కూర్చుని పెట్టి ఆ ఇటుక పెట్టలు పిలిచి మాట్లాడతా, మీ గుడికే ఇప్పిస్తా, మాకు ఎవరికి అవసరం లేదు పైసలు కదా. అంతకుముందు తెల్ల మట్టి తీసుకుంటే జేసీ గారు పర్మిషన్ ఇవ్వాలి, ఏడు గారు పర్మిషన్, వాళ్ళు ఎందుకు ఇయ్యరు పర్మిషన్? అంతకుముందు వెనక చేయలేదు వాళ్ళు. వాళ్ళని మాట్లాడాలి టైట్ చేస్తే వాళ్ళు పర్మిషన్ ఇయ్యరు. వాళ్ళు ఎవరైతే సంతకం పెట్టిస్తారు, వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఏముంటుందా? కాబట్టి ఇవన్నీ మనం మళ్ళా కలిసినప్పుడు మాట్లాడుకుందాం. ఊరోళ్ళు ఉన్నారని చెప్పి ఈ విషయం చెప్పిన.
ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచడం అనేది మొదటి వన్ వీక్లోనే మొదటి ఫార్టీ ఎయిట్ అవర్స్ని అమలు చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా కార్యక్రమాలను కూడా వంద రోజుల్లో అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ఈ అభయహస్తం కార్యక్రమానికి ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు దరఖాస్తులు స్వీకరణ చేపట్టింది. మీరందరూ ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకే కాకుండా ఈ ఈ ప్రతి గ్రామంలో ఉదయము ఎనిమిది నుంచి పన్నెండు వరకు, తర్వాత రెండు నుంచి ఆరు వరకు అప్లికేషన్లు తీసుకోబడుతుంది. సాచురేషన్ మోడ్లో ఎవరికి ఏది కావాలన్నా ఈ ఆరిట్లో అప్లికేషన్ ఈ ఆరు పథకాలకు సంబంధించి మిగతా నాలుగు ఐదు పథకాలకు సంబంధించి తీసుకోబడుతుంది. అదేవిధంగా ఇవి కాకుండా మీకు ఎలాంటి సమస్యలున్నా, ధరణి కానీ ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ట్రాన్స్పోర్ట్ సంబంధించి లూజ్ వైర్స్, కరెంటు సమస్యలు ఏది ఉన్నా కూడా జనరల్ కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. సాచురేషన్ మోడ్ లో మీకు ఏ సమస్య ఉన్నా మీరు తెల్ల తెల్లదాన్ని తెల్ల పేపర్ మీద మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు. ఎందుకంటే మేము ప్రతి మంగళవారం గౌరవ కలెక్టర్ గారు మరియు మా ఉన్నతాధికారుల సమక్షంలో మేము ప్రజావాణి అనే కార్యక్రమాన్ని ప్రతి సోమవారం చేపడుతున్నాం కలెక్టర్ గారి కార్యాలయంలో, జిల్లా జిల్లా కార్యాలయంలో. కానీ అది కొద్దిగా మీ అందరికీ ఇబ్బందితో కూడిన వ్యవహారం. మేము మీరు మా దగ్గరికి వచ్చే బదులు మేమే మీ దగ్గరికి రావాలనే ఉద్దేశంతో ఒక నిమిషం అమ్మ, ఈ ఎనిమిది ఎనిమిది రోజులు కార్యక్రమం చేప చేపట్టడం జరిగింది. మీకు ఇందులో సమస్యలే కాకుండా మిగతా ఏ సమస్యలు ఉన్నా మీరు జనరల్ కౌంటర్లో ఇవ్వచ్చు. అవన్నీ ఆరో తారీఖు తర్వాత మేము ఆ జిల్లా కేంద్రానికి తీసుకొని వచ్చి డిపార్ట్మెంట్ వారీగా వాటిని సార్ట్అవుట్ చేసి సంబంధిత జిల్లా అధికారులకు పంపించడం జరుగుతుంది. దాని మీద మీకు సరైన సమాధానం కూడా వస్తుంది. ఇది ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం. ఈ కార్యక్రమంలో మేము ఏమి ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టట్లేదు, ఏది ఎలాంటి వీళ్ళకి ఇస్తాము వీళ్ళకి ఇయ్యమని పెట్టట్లేదు. ఇది పాజిటివ్ దృక్పథంతో చేస్తున్నది. అంటే ఈ డాటా కలెక్షన్ అనేది గవర్నమెంట్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఏం చేయబోతుంది, ఏ పథకానికి ఏ ఏ పథకం ఎన్ని రోజులు అమలు చేయాలనే డాటా కలెక్షన్ కోసం తీసుకుంటున్నారు. మీరు ఎవరు వస్తుంది రాదు అని ఇప్పుడు ఏం అపోహపడాల్సిన అవసరం లేదు. ఇందులో ముఖ్యంగా పథకం చెప్తున్నాం. తర్వాత గ్యారంటీ పథకాల్లో మహాలక్ష్మి పథకం, ఇందులో రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి, ఎవరైతే పెన్షన్ రా